అందరికీ నమస్కారం. రేపే ఉగాది పండుగ అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణానికి తర్వాత రోజు కావడం వల్ల ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి ఈ రోజున రహస్యంగా ఒక్క రూపాయి బిళ్లతో ఈ విధమైనటువంటి పరిహారం చేయండి. ఖచ్చితంగా మీకు 7 తరాల వరకు కూడా అత్యద్భుతమైన సంపద నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీరు ఈ రోజు చేసే ఈ చిన్న పరిహారం మీ జీవితాన్నే మార్చేస్తుంది. మరి ఉగాది పండుగ రోజున ముఖ్యంగా సూర్యగ్రహణానికి తర్వాత రోజు కావడం వల్ల ఈ రోజు ఎట్టి పరిస్థితులను మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. అది కూడా ఒక్క రూపాయి బిళ్లతోటి. మరి మీకు ఎలాంటి ఖర్చు లేకుండా చేసే ఈ పరిహారం మీకు విశేషమైన ప్రయోజనాలను కలిగిస్తుంది. మరి ఆ పరిహారం ఏంటి, ఇంకా ఏ విధమైనటువంటి విశిష్టత ఉంది అనే ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు మన వీడియోలో ఎంతో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక ఉగాది అంటే యుగ ప్లస్ ఆది అని అర్థం. యుగం అంటే జత అని అర్థం కూడా వస్తుంది. అంటే ఉత్తరాయణం, దక్షిణాయనం అని ఈ రెండింటినీ కలిపి మనం ఒక సంవత్సరంగా పిలువబడుతుంది. మరి ఈ ఉగాది రోజు నుంచి ఆ యొక్క పరిస్థితి అనేది ఏర్పడుతుంది, మొదలవుతుంది. అలాగే మరోలాగా వివరించాలి అంటే ఉగాది అంటే ఊ అంటే నక్షత్రం అని, గా అంటే గమనం అని అర్థం. అంటే నక్షత్ర గమనం ఈ రోజు నుంచి లెక్కించడం ప్రారంభమవుతుందని కూడా ప్రత్యేకంగా చెప్పుకుంటాం. ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది అంటారు. ఈ పండుగను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. మనతో పాటుగా అంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బెంగాల్, కేరళ, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం రాష్ట్రాల్లోనూ ఈ ఉగాది పండుగను ఎంతో విశిష్టంగా జరుపుకుంటారు. అయితే మహారాష్ట్రలో ఈ పండుగను గుడి పడ్వాగా, తమిళులు పుత్తాండుగా, ఇంకా పంజాబ్లో వైశాఖి అని ఉగాది పండుగను పిలుస్తారు. ఈ పండుగ రోజున ప్రజలంతా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి దేవుడికి పూజ చేస్తారు. దీనికి తోడుగా నూతన సంవత్సరం సందర్భంగా ఉగాది పండుగను చేసుకొని, ముఖ్యంగా ఉగాది పచ్చడిని చేసుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా తింటూ ఉంటారు. మన పురాణాల ప్రకారం ఉగాది పండుగకు ఒక విశిష్టమైనటువంటి కథ ఉంది. అదేంటి అంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ ఉగాది పండుగ రోజునే ఈ సృష్టిని ప్రారంభించాడు అని నమ్మకం. ఈ నమ్మకం వల్లే కొత్త సంవత్సరం ప్రారంభమైన రోజును ఉగాది అంటారు. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మనకు ఒక సంవత్సరం గడిస్తే అది బ్రహ్మకు ఒక రోజు. అలా మన ఉగాదితో ఆయనకు ఒక కొత్త రోజు మొదలవుతుంది.
పురాణ గాథల ప్రకారం సోమకాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆయన ఒకనాడు బ్రహ్మ దగ్గర ఉన్నటువంటి వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కుంటాడు. తనకు సాయం చేయాల్సిందిగా బ్రహ్మ విష్ణువుని కోరగా విష్ణుమూర్తి మత్స్యావతారంలోకి వెళ్ళి సముద్రంలో ఉన్న సోమకాసురుడిని సంహరించి తిరిగి ఆ వేదాలను బ్రహ్మకు అప్పగిస్తాడు. ఆ విధంగా బ్రహ్మకు వేదాలను చైత్రశుద్ధ పాడ్యమి రోజున అప్పగించారు కాబట్టి, అలాగే అదే రోజు నుంచి బ్రహ్మ సృష్టి ఆవిర్భావాన్ని కూడా మొదలుపెట్టారు కనుక ఆ రోజు నుంచి ఉగాది పండుగ మొదలైంది అనేటటువంటి ఒక విశిష్టత ఉంటుంది. ఇక ఉగాది పచ్చడికి ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. సుఖదుఖాలు, సంతోషాలు సమానంగా స్వీకరించాలని చెప్పడమే ఉగాది పచ్చడి పరమార్థం. ఈ 6 భావోద్వేగాలు జీవితంలో ఎలా ఉండాలో ఈ షడ్రుచులే నిర్ణయిస్తాయి. వాటిని ప్రతిబింబించేదే ఈ ఉగాది పచ్చడి. మరి ఈ ఉగాది పచ్చడి వెనుక ఉన్న విశిష్టత ఏంటి అంటే, మొదటగా వేప పువ్వు. వసంత ఋతువు రాగానే వేప చెట్లు అన్నీ కూడా పూతతో కళకళ్లాడుతూ ఉంటాయి. ఉగాది పచ్చడిలో తప్పనిసరిగా ఈ వేప పువ్వు వేస్తూనే ఉంటారు. ఇది చేదు రుచిని కలిగి ఉంటుంది. జీవితం ఎప్పుడూ పూల పాన్పు కాదు, సంతోషకరమైన ప్రయాణమూ కాదు. జీవితంలోని మంచిని మాత్రమే కాకుండా చెడును కూడా మనం అంగీకరించాలని చెబుతూ ఈ ఉగాది పచ్చడిలో వేప పువ్వును చేరుస్తారు. ఉగాది పచ్చడిలో తర్వాత తప్పనిసరిగా బెల్లం వేస్తారు. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. వచ్చిన ప్రతి కష్టాన్ని నవ్వుతూ ఎదుర్కోవాలి. ప్రతి సవాలును నవ్వుతూ స్వీకరించాలి. అప్పుడు ఎట్లాంటి సమస్యలైనా సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. జీవితం సంతోషంతో నిండిపోతుంది. ఈ సంతోషాన్ని బెల్లం రుచి తీపిని సూచిస్తుంది. ప్రతి ఒక్క మనిషిని నిర్దేశించే భావోద్వేగాలలో కోపం కూడా ఒకటి. అయితే కొంతమందికి కోపం ఎలా నియంత్రించాలో తెలుసు, కానీ మరికొంతమంది తమ భావోద్వేగాలను దుర్వినియోగం చేసుకుంటారు. ఒక్కోసారి కోపం అనర్థాలను తీసుకొస్తుంది. అందుకే కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలని సూచిస్తూ మీ కోపాన్ని మిరియాల రూపంలో మింగేసి జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని చెబుతూ ఉగాది పచ్చడిలో ఈ విధమైనటువంటి మిరియాల పొడి లేదా కారాన్ని వేసుకుంటారు. ఇక ఉప్పు భయాన్ని సూచిస్తుంది. కొత్త సంవత్సరంలో మీరు ఎటువంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నిరోధించేందుకు ఈ ఉప్పు భయాన్ని సూచిస్తుంది. భయాన్ని అధిగమిస్తేనే మీరు కొత్త విజయాలు సాధిస్తారు. భయపడితే ఎందులోనూ విజయం సాధించలేరు. అందుకే జీవితంలో వెనుకబడిపోతారు. అందుకే ఉప్పును ఎలా ఉపయోగించాలి అనేది నిర్ణయించుకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయం. ఇక చింతపండు.
పుల్లని రుచి కలిగిన చింతపండు జీవితంలో బాధలను అధిగమించాలని ధైర్యాన్ని సూచిస్తూ ఉపయోగిస్తారు. ఇక చివరిగా పచ్చి మామిడికాయ. ఇది వగరుని సూచిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జీవితంలో ఆశ్చర్యకరమైన కొత్త విషయాలు మీకు ఆహ్వానం పలుకుతున్నాయని చెబుతూ ఈ మామిడికాయను ఉపయోగిస్తారు. మరి ఇంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ ఉగాది పచ్చడి, అలాగే ఈ ఉగాది పండుగ రోజున మనం చేసే పరిహారం ప్రతిఫలం ఎంతో విశేషంగా ఉంటుంది అనే విషయం మరొక్కసారి రుజువైంది కదండి. కనుక ఈ అత్యంత శక్తివంతమైనటువంటి ఉగాది పండుగ, అలాగే సూర్యగ్రహణానికి తర్వాత రోజు కావడం వల్ల రూపాయి బిళ్ళను మీరు రహస్యంగా ఈ ప్రదేశంలో ఉంచండి. అయితే ఉగాది పండుగ కాబట్టి ప్రతి ఒక్కరూ పూజను నిర్వహిస్తారు. ఈ విధంగా ఉదయం సమయంలో మీరు చక్కగా స్నానం చేసి భగవంతుడికి నమస్కరించుకొని విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజ చేసి ఒక రూపాయి బిళ్ళని చిన్న స్టీలు పళ్ళెంలో ఉంచండి. ఇది మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటాం కదండి, చిన్న చిన్న పళ్ళాలు, అలాంటి పళ్ళెంలో ఈ రూపాయి బిళ్ళను ఉంచండి. ఇప్పుడు అక్షతలని మీరు దేవుడి దగ్గర ఉపయోగిస్తారు చూసారా, ఆ అక్షతల్ని మాత్రమే ఉపయోగించాలి. దేవుడి కోసం ఉపయోగించే అక్షతల్ని ఒక 4-5 ఈ రూపాయి బిళ్ళ మీద ఇక్కడ చక్కగా ఇలా వేసుకుంటూ ఉండాలి. ఒక 4 గింజలు 5 గింజలు అలా వేసుకుంటూ ఉండండి. తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు అంటే చిటికెడే కుంకుమ, ఈ రెండు కూడా ఈ రూపాయి బిళ్ళ మీద పూజలాగా చేసి మనం అక్షింతల పూజ, పసుపు పూజ, కుంకుమ పూజ చేస్తూ ఉంటాం చూసారా, ఆ విధంగా వేసుకుంటూ దేవుడికి నమస్కరించుకొని భక్తి శ్రద్ధలతో మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలని, మీరు మీ కుటుంబం, పిల్లలు, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ఎటువంటి కల్మషం లేకుండా నమస్కరించుకోండి. ఆ తర్వాత ఇంక ఉగాది పండుగ కావడం వల్ల ఇక ఆ రోజంతా కూడా ఆ రూపాయి బిళ్ళని అలాగే దేవుడి దగ్గర వదిలేసేయండి. మరుసటి రోజు మీరు మళ్ళీ ఉదయాన్నే స్నానం చేసి చక్కగా పూజ చేసుకొని దేవుడికి ఇప్పుడు ఆ రూపాయి బిళ్ళ ఏదైతే ఉందో దానిని మీరు డబ్బుల్ని దాచేటటువంటి ప్రదేశం అంటే బీరువా కానివ్వండి, లేకపోతే పర్సులు కానివ్వండి, మీరు ఎక్కడైతే ఎక్కువగా మీరు డబ్బుని దాస్తారో అక్కడ ఈ రూపాయి బిళ్ళను ఉంచండి. అయితే ఈ రూపాయి బిళ్ళని మీరు ఖర్చు పెట్టకూడదు, మిగతా డబ్బులతో అస్సలు కలపకండి. ఎందుకంటే దీన్ని మనం ప్రత్యేకంగా ఈ విధమైనటువంటి పరిహారం చేశాం కాబట్టి ఈ రూపాయి బిళ్ళని మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఖర్చు పెట్టద్దు, ఆ మరోపక్క కలపను కలపొద్దు వేరే డబ్బులతోటి. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటి రూపాయి బిళ్ళని ఒకవేళ కలిసిపోతాయి డబ్బులతో ఖర్చు అయిపోతాయి అని చెప్పి మీకు అనిపిస్తే ఒక పసుపు వస్త్రం కానీ ఒక ఎర్రని వస్త్రం కానీ తీసుకోండి. పసుపు లేదా కుంకుమ రంగులో ఉండేటటువంటి ఒక చిన్న వస్త్రం, మనం చాలా చిన్న వస్తువు ఒక చిన్న వస్త్రం లాగా తీసుకొని అందులో ఈ రూపాయి బిళ్ళని అలాగే ఆ అక్షితలు ఇంకా ఆ పసుపు కుంకుమ అంటినది అలాగే ఉంటే గనక అలాగే ఉంచేసి చక్కగా చిన్న మూటలాగా కట్టుకొని దానిని ఇప్పుడు మీరు ఆ ప్రదేశంలో పెట్టుకోండి. అంటే డబ్బులున్న ప్రదేశంలో పెట్టుకోవడం వల్ల మీరు ఆ డబ్బులతో ఈ రూపాయి బిళ్ళ కలవదు, అలాగే చక్కగా ఉంటుంది. మీకు విశిష్టతమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. ముఖ్యంగా ఈ పరిహారం చేసిన దగ్గర నుంచి మీరు కావాలంటే గమనించుకోండి, మీకు ఇక మీదట డబ్బుకి, అవసరాలకి, ఇంట్లో తిండికి లోటు అనేది ఉండదు. ఖచ్చితంగా ఈ మాట సత్యమండి. కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.